రైతులందరికీ నమస్తే. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నేలతల్లి కార్యక్రమంలో భాగంగా మనం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్కి సంబంధించి ఒక ప్రకటన చేసింది. ఈ ప్రకటనలో భాగంగా ఇప్పటివరకు ఎవరైతే భూ యజమానులు భూ ఆక్రమణకు సంబంధించి అంటే ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్న వారు ఆ భూములను క్రమబద్ధీకరించుకునే మార్గదర్శకాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇందుకు సంబంధించి ఎలాంటి మార్గదర్శకాలు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందన్న అంశాల గురించి ఈరోజు మనతో చర్చించడానికి మనతో పాటు భూ చట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారు మనతో ఉన్నారు. సునీల్ కుమార్ గారు నమస్తే.
నమస్తే.
ఇప్పటివరకు చాలా కాలం నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా భూ సమస్యలు ఉన్నాయి. అందులో భాగంగా ఏదైతే రైతులు ప్రభుత్వ భూములకు సంబంధించి అనేక ఇబ్బందులు ఉన్నాయి. మరి వీటికి సంబంధించి కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది ఈ కొత్త స్కీమ్ గురించి. మరి ఈ స్కీమ్లో భాగంగా దరఖాస్తు చేసుకునే విధానం ఏ విధంగా ఉంటుంది, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏమున్నాయి సార్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నాలుగైదు రోజుల క్రితం ఎవరైతే ప్రభుత్వ భూములని ఆక్రమించుకొని నివాస స్థలాలు ఏర్పాటు చేసుకున్నారో, ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళ భూములని రెగ్యులరైజ్ చేసడం కోసం ఒక స్కీమ్ తీసుకొచ్చింది. ఇప్పుడు ఎవరికైనా తినేదానికి తిండి, ఉండడానికి నీడ ఉండాలనుకుంటాం. ఈ రోజు కూడా దేశవ్యాప్తంగా కనీసం ఇంటి స్థ ఇల్లు లేని కుటుంబాలు, ఏదో ఒక రకమైన ఇల్లు లేని కుటుంబాలే బోల్డ్ ఉంటాయి. అట్లాంటి వాళ్ళు అందరూ కూడా ఏదో ఒక స్థలం ఉంటే అక్కడ పోయి ఇంటి నిర్మాణం చేసుకుంటారు. ఆ క్రమంలో చాలా సందర్భాలలో ప్రభుత్వ భూములలో వెళ్ళి గుడిసెలు వేసుకోవటము, ఇల్లు కట్టుకోవటము, ఇంకేదో జరిగిన నివాసం ఏర్పాటు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ వాళ్ళు ఎక్కడైతే నివాసం ఉంటున్నారో ఆ భూమిపైన పట్టాలు లేకపోవటం వల్ల, ఆ భూమి మీద హక్కు లేకపోవటం వల్ల ఎప్పటికీ అభద్రత, ఎప్పుడు వాళ్ళ నుంచి తొలగిస్తారో తెలియదు. ఏదైనా అవసరానికి పోయి బ్యాంకులో రుణం తెచ్చుకోవాలంటే రుణం పుట్టదు. ఇది మున్సిపాలిటీలో కానీ పంచాయతీలో ఎక్కడుంటే అక్కడ ఆ పంచాయతీ మున్సిపాలిటీ ఇచ్చే సౌకర్యాలు ఏవి అందజేయటం కష్టం. నీటి సౌకర్యం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. మరి వాళ్ళందరూ కూడా ఈ దేశ పౌరులే కదా. వీళ్ళందరికీ కూడా ఒక భద్రత చేకూరాలన్నా రాజ్యాంగం కల్పించిన, రాజ్యాంగం వచ్చి డెబ్బై ఐదేళ్ళు పండగ చేసుకున్నాం. రాజ్యాంగ కనీస హక్కు ఏంటంటే జీవించే హక్కు. జీవించే హక్కు అంతర్భాగము నివాస స్థలము, ఇంట ఉండడానికి ఇల్లు ఉండే హక్కు. వీటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే అభ్యంతరం లేని ప్రభుత్వ భూములలో ఇల్లు నిర్మాణం చేసుకొని ఉన్నారో, అది ఏ రకమైన నిర్మాణం కావచ్చు, వారి ఆధీనంలో ఉన్న ప్రభుత్వ భూమిని క్రమబద్ధీకరించడం కోసం ఒక జీవో జారీ చేసింది. ఇరవై తొమ్మిది జనవరి రోజున ఒక స్కీమ్ తీసుకొచ్చారు, regularisation scheme, unauthorised occupation on unobjectionable government land scheme పేరుతోటి. అంటే ఏవైతే అభ్యంతరం లేని భూములని ఆక్రమించుకున్నట్లయితే ఇప్పుడు వాళ్ళకి పట్టాలు వస్తాయి ఈ స్కీమ్ ద్వారా, గవర్నమెంట్ తెచ్చిన జీవో ద్వారా. ఇప్పుడు ఈ స్కీమ్ ద్వారా మనం ఇప్పుడు మాట్లాడుకున్నట్టుగా ఏమంటున్నామంటే నివాస స్థలాల కోసం వచ్చిన చట్టం ఇది. అంటే ఆ ఇంటి నిర్మాణం ఉంటే ఖాళీ స్థలాలపై రెగ్యులైజ్ చేసుకోవడం కుదరదు. ఇంటి నిర్మాణం ఉంటే ఆ ఇంటి కోసం ఎవరు అర్హులు అనడానికి దీంట్లో చాలా వివరాలు ఇచ్చింది ప్రభుత్వం.
అందులో ఏపీఎల్ వాళ్ళ అర్హులు, బీపీఎల్ అంటే ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు, బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళు అర్హులే, ఆర్థికంగా అంటే ముందు ఉన్న వాళ్ళు కూడా అర్హులే. కానీ వాళ్ళకి ఇచ్చే ల్యాండ్, వాళ్ళకి వసూలు చేసే ఫీజుల మీద వేరియేషన్స్ ఉన్నాయి. బీపీఎల్ అయితేనేమో కొంతవరకు ఫ్రీగా, ఆ తర్వాత కొంత ఫీజు వసూలు చేసి, అదే ఏపీఎల్ అయితే కొంత ఫీజు ఎక్కువగా ఉంటుంది. ఇంకా రెండో కండిషన్ ఏంటంటే, అసలు ఏపీఎల్ అయినా బీపీఎల్ అయినా ప్రభుత్వం కట్ ఆఫ్ డేట్ పెట్టింది. ఆ తేదీ లోపల ఈ ఇల్లు నిర్మాణం చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ జీవో వర్తిస్తుంది. కట్ ఆఫ్ డేటు పదిహేను అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది. అంటే ఆ తేదీ నాటికి ఎవరైనా ప్రభుత్వ స్థలంలో ఇంటి నిర్మాణం చేసుకొని ఉన్నట్లయితే, ఇల్లు నిర్మించుకుంటే వాళ్ళకి ఇది వర్తిస్తుంది. ఇది రెండో కండిషన్. ఇక మూడోది ఏంటంటే, ఈ భూమి ఏదైతే ఉందో, ఎవరైతే ఎక్కడైతే ఇల్లు కట్టుకున్నారో అది అభ్యంతరం లేని భూమి ఉండాలంటే అన్ని రకాల ప్రభుత్వ భూముల్ని అసైన్ చేస్తానికి రెగ్యులేషన్ కుదరదు.
కొన్నిటికి మాత్రమే.
నేను పోయి చెరువు శీకం భూమిని ఆక్రమించుకున్నా, నదీ నాలాల పక్కన పోయి ఇల్లు కట్టుకున్నా, కొండలు గుట్టల మీద పోయి ఇల్లు కట్టుకున్నా, లేదా శ్మశానాలు ఇంకేవో ప్రభుత్వం లేదా రోడ్లు ఉంటాయి, ఇట్లాంటి వాటి మీద కట్టుకుంటే సాధ్యపడదు చేయడానికి. కానీ కొన్ని అసైన్మెంట్ చేయదగ్గ భూములు ఉంటాయి, అట్లాంటి చోట మాత్రం వీరికి వస్తుంది. ఈ వీళ్ళే అర్హులు. ఒక కుటుంబానికి, అది ఏపీఎల్ కుటుంబం అయినా బీపీఎల్ కుటుంబం అయినా ఆ కట్ ఆఫ్ డేట్ కంటే ముందు ఉంటే చేస్తానికి అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పుడు ఈ వీటికి సంబంధించి గమనిస్తే ఇవి కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి, మరికొన్ని పట్టణ ప్రాంతాల్లో కూడా ఈ భూములు ఉన్నాయి. వీటికి సంబంధించి ఈ రెండు వేరు విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా క్రమబద్ధీకరిస్తారు?
ఇప్పుడు ఈ జీవో రెండింటికి వర్తిస్తుంది. అంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఇంటి స్థలాలకు వర్తిస్తుంది, పట్టణ ప్రాంతాల్లో ఉన్న వాటికి వర్తిస్తుంది. కానీ దాంట్లో రెగ్యులరైజ్ చేసే వాటిల్లో ఫీజులో కొంత వేరియేషన్స్ ఉన్నాయి. ఈ జీవో ప్రకారము గ్రామ పంచాయతీలో కానీ, మున్సిపాలిటీలో కానీ, మున్సిపల్ కార్పొరేషన్లో ఎక్కడైనా సరే అభ్యంతరం లేని ప్రభుత్వ భూముల్లో కనుక ఇంటి నిర్మాణం ఉంటే అది రెగ్యులరైజ్ కాకపోతే ఈ కొత్త జీవో ద్వారా వాళ్ళన్నిటి కూడా రెగ్యులైజ్ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పుడు బీపీఎల్ అంటే బిలో పావర్టీ లైన్కి సంబంధించి ఫ్యామిలీస్ని ఏ విధంగా గుర్తిస్తారు? అంటే ఇందులో ఎలాంటి కండిషన్స్ ఉండే అవకాశం ఉంది?
ఇప్పుడు దీనికి ఒక క్రైటీరియా ఇచ్చారు. ఈ బీపీఎల్ అని ఎవరిని అంటారంటే, గ్రామీణ ప్రాంతంలో అయితే నెలకి పదివేల లోపు ఆదాయం ఉన్న వాళ్ళని బీపీఎల్ ఫ్యామిలీ. అదే పట్టణ ప్రాంతంలో అయితే నెలకి పన్నెండు వేల కంటే లోపు ఆదాయం ఉన్న వాళ్ళు బీపీఎల్ ఫ్యామిలీగా పరిగణించబడతారు. ఇది ఆర్థికంగా ఈ ఇప్పుడు ఈ క్రైటీరియా అంటే సంవత్సరానికి లక్ష ఇరవై వేల రూపాయల నుంచి లక్ష నలభై నాలుగు వేల రూపాయల వరకు ఆదాయం ఉన్న వాళ్ళందరూ బీపీఎల్ఏ. పట్టణ ప్రాంతాల్లో అయితే లక్ష నలభై నాలుగు వేలు, గ్రామీణ ప్రాంతంలో అయితే లక్ష ఇరవై వేల లోపల ఆదాయం ఉంటే బీపీఎల్. దాని తోడుగా భూమి ఎంత ఉండొచ్చు అంటే వాళ్ళకి ఏమైనా భూమి ఉండాలి అంటే దాని మీద ఒక క్రైటీరియా ఉంది. అంటే ప్రభుత్వం నిర్దేశించిన భూమి కంటే తక్కువ భూమి ఉండాలి, లేదా అసలు భూమి లేకుండా ఉండాలి. ఇక మూడో నియమం ఏంటంటే వీళ్ళకి ఏదైనా ఉద్యోగం ఉండి ఉండకూడదు. గవర్నమెంట్ ఏదైనా రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ ఉన్నట్లయితే వాళ్ళు ఈ పరిధిలోకి రారు. ఈ మూడు క్రైటీరియాలు కనుక ఫుల్ఫిల్ అయితే వాళ్ళు ఈ జీవో ద్వారా లబ్ధి పొందొచ్చు. ఇప్పుడు ఇది కొంచెం ఇంపార్టెంట్. ప్రతిసారి అంటే గవర్నమెంట్ ఎప్పుడైనా సరే రెగ్యులరైజేషన్ స్కీమ్ తెచ్చిన ప్రతిసారి కొంత గందరగోళం గురయ్యేది ఈ ఫీజుల విషయం. నేను కొంత డీటెయిల్గా క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మీకు ముందు ఏదైతే కనపడుతుందో ఇది ఆ జీవో ప్రకారము రకరకాల రేట్లు ఉన్నాయి ప్రభుత్వం నిర్దేశించింది. నేను కొంత వివరించే ప్రయత్నం చేస్తా. నూట యాభై గజాల వరకు ఎవరైనా ఏపీఎల్ ఫ్యామిలీ అయినా బీపీఎల్ ఫ్యామిలీ అయినా సరే నూట యాభై గజాల లోపు కనుక వాళ్ళ ఇన్ ఆక్రమించుకొని ఆ నూట యాభై గజాలలో ఇల్లు కట్టుకొని ఉన్నట్లయితే ఫ్రీగా చేస్తారు. దానికి ఎట్లాంటి ఫీజు లేదు. అది ఏపీఎల్ ఫ్యామిలీస్ అయినా బీపీఎల్ ఫ్యామిలీ అయినా చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళకి ఏదైతే డిఫామ్ పట్టా ఇస్తారో రెండేళ్ల తర్వాత మళ్ళీ దాని మీద సేలబుల్ రైట్ కూడా ఉంటుంది. దీని గురించి నేను మళ్ళీ తర్వాత వేరేగా మళ్ళీ మనకు ఓన్లీ రేట్ల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి నూట యాభై ఒక్క గజం నుంచి అంటే నూట యాభైకి మించి మూడు వందల వరకు మూడు వందల గజాల వరకు అయితే రేటు మారిపోతుంది. బీపీఎల్ కుటుంబాలకి, ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకైతే బేసిక్ వాల్యూలో పదిహేను శాతాన్ని ఫీజుగా తీసుకుంటారు. మరి బేసిక్ వాల్యూ అంటే ఏది అంటే దరఖా ఈ జీవో వచ్చిన నాటికి ప్రభుత్వం నిర్దేశించిన రేట్లు ఏవైతే ఉంటాయో మనం రిజిస్ట్రేషన్ వాల్యూస్ అంటాం కదా, దాన్ని మనం బేసిక్ వాల్యూగా పరిగణిస్తాము. సపోజ్ అక్కడ గజానికి వెయ్యి రూపాయలు ఉందంటే అందులో పదిహేను పర్సెంట్, ఇప్పుడు లక్ష రూపాయలు ఉందంటే పదిహేను వేల రూపాయలు ఫీజు కింద చెల్లించాలి. దాంతోపాటుగా మరి దీన్ని అమ్ముకునే హక్కులతో ఇస్తున్నారు కదా, పట్టా ఇచ్చినాక రెండేళ్ళకి అమ్ముకోవాలి కదా, అంటే కన్వెన్స్ డీడ్ చేయాలి కదా, రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాల్సి వస్తుంది కదా. ఈ registration fee fifty percent registration fee కడితే సరిపోతుంది, మొత్తం ఫీజు చెల్లించాల్సిన పని లేదు. ఒకటేమో ల్యాండ్ ఫీజు, రెండోది రిజిస్ట్రేషన్ ఫీజు. ల్యాండ్ దాంట్లోనేమో బేసిక్ వాల్యూలో పదిహేను పర్సెంట్ ఫీజు కట్టాలి, రిజిస్ట్రేషన్ ఫీజు అయితే యాభై శాతం రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి. ఇది ఎప్పుడు నూట యాభై గజాల పైన మూడు వందల గజాల లోపు అయితే, అది బీపీఎల్ ఫ్యామిలీకి. ఏపీఎల్ ఫ్యామిలీకి అయితే ఏంటంటే ఎబో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళైతే నూట యాభై ఒక గజం నుంచి మూడు వందల గజాల మధ్యలో ఫీజు బేసిక్ ఫీజులో పదిహేను శాతమే కట్టాలి, కానీ రిజిస్ట్రేషన్ ఫీజు పూర్తిగా చెల్లించాలి. బీపీఎల్కి అయితేనేమో ఫిఫ్టీ పర్సెంట్ రిజిస్ట్రేషన్ ఫీ మాఫీ. ఏపీఎల్కి వచ్చినట్లయితే వాళ్ళు ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు కాదు కాబట్టి ఫుల్ రిజిస్ట్రేషన్ ఫీజు. ఇది మూడు వందల గజాల వరకు. ఇక ఆ తర్వాత ఉన్న నెక్స్ట్ స్లాబ్ ఏంటంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై మధ్యలో. ఈ జీవో ఏమంటుందంటే ఒకవేళ వాళ్ళు బీపీఎల్ ఫ్యామిలీ అయి ఉండి మూడు వందల గజాల కంటే మించి వాళ్ళ ఆధీనంలో ఉండి నాలుగు వందల యాభై వరకు ఆ లోపల ఉన్నట్లయితే బేసిక్ వాల్యూ ఎంత ఉందో అంత కట్టాలి, ఎందుకంటే మరి ఎక్కువ దా ఎక్కువ జాగా అడుగుతున్నాం కాబట్టి. రిజిస్ట్రేషన్ ఫీజులో సగం కట్టాలి, అది బీపీఎల్ అయితే. ఏపీఎల్ ఫ్యామిలీలో అయితే బేసిక్ వాల్యూ మా కాదు, బేసిక్ వాల్యూకి డబుల్ కట్టాలి.
టూ హండ్రెడ్ పర్సెంట్ అంటాం. అంటే బేసిక్ వాల్యూ లక్ష రూపాయలు ఉంటే ఏపీఎల్ అయితే లక్ష రూపాయలు కడితే చాలు, బీపీఎల్ అయితే. ఏపీఎల్ అయితే మాత్రం రెండు లక్షలు కట్టాలి, డబుల్ అవుతుంది. రిజిస్ట్రేషన్ ఫీజు నార్మల్, ఇది నాలుగు వందల యాభై వరకు. ఇక చివరి స్లాబ్ ఉంది, నాలుగు వందల యాభైకి మించి, నాలుగు వందల యాభై గజాలు కనుక మించి ఉన్నట్లయితే బేసిక్ వాల్యూకు ఐదు రెట్లు కట్టాలి, ఏపీఎల్ అయినా బీపీఎల్ అయినా. మరి అంత అంత ల్యాండ్ అడుగుతున్నారు కాబట్టి నార్మల్ రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి. ఇది ఈ వేరియేషన్ చూసుకోవాలంటే అంటే నూట యాభై గజాల వరకు ఫ్రీ, తర్వాత నుంచి కొంత ఫీజు మారుతూ వస్తుంది. పదిహేను పర్సెంట్, కొంచెం వంద వంద శాతం, కొన్నిసార్లు డబుల్ the fee, కొన్నిసార్లు ఐదు రెట్లు కట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఫీజు చలాన్ ద్వారా కట్టినట్లయితే ఈ జీవో కూడా ఏమంటుందంటే ఎప్పుడైతే మీరు దరఖాస్తు పెట్టుకొని రెగ్యులరైజేషన్ ఆర్డర్ వస్తుందో, మీకు మీరు ఎలిజిబుల్ అని చెప్తారో, రెండు నెలల టైం ఇస్తారు. రెండు నెలల టైంలో కనుక ఈ ఫీజు చెల్లిస్తే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేస్తుంది.
సో పేదవాళ్ళకైతే ఇది ఫ్రీగా వన్ ఫిఫ్టీ
ఎగ్జామ్ ఫ్రీ అవుతుంది. నూట యాభై గజాల వరకు ఎవరైతే పేదోళ్ళు ఉన్నారో, వాళ్ళు ఎవరైనా పేదోళ్ళు అయినా ఏపీఎల్ అయినా సరే చిన్న ఎక్స్టెంట్ వరకు ఇంటి స్థలాలు కాబట్టి వాళ్ళ షెల్టర్ అనేది ప్రాథమిక హక్కు కాబట్టి నూట యాభై దాకా ఫ్రీ.
ఓకే, మిగతా ప్లేస్ అంత ఉంచుకోవచ్చు కానీ కట్టుకోవడానికి మాత్రం అంత ఫ్రీ.
అట్లని కాదు, మీకు అంతకంటే మించి మీకు రెగ్యులర్ చేయరు. ఉదాహరణ, నేను రెండు వందల గజాలలో ఉన్నా, నాకు ఫ్రీగా కావాలి, నేను ఓన్లీ నూట యాభైకి అప్లై చేసుకొని ఈ నూట యాభై ఇల్లు కట్టుకుంటే యాభై ఖాళీ ఉంచుకుని కుదరదు.
ఓకే
ఆ యాభై నేను తొలగించేస్తారు.
ఓకే
అంటే మీకు ఎంత ఉంటే అంతకి వస్తుంది, అంతకంటే మించి మీరు ఉంటే ప్రభుత్వం ఆ భూమి నుంచి మిమ్మల్ని తొలగిస్తుంది.
సరే, ఈ స్కీమ్ ద్వారా అంటే కుటుంబంలో చాలామంది ఉంటారు, ఆ అందులోకి సంబంధించి అందరికీ ఇస్తారా లేకపోతే కేవలం ఒక్కరికి మాత్రమే చెందుతుందా?
కుటుంబం అంటే నిర్వచనం ఇచ్చారు. ఒక ఫ్యామిలీ అంటే భర్త, భార్య, పెళ్లి కాని పిల్లలు, మైనర్ చిల్డ్రన్ మైనర్ చిల్డ్రన్. ఒకవేళ అన్నదమ్ములు ఎవరన్నా పెళ్లి కాని వాళ్ళు వీళ్ళ మీద డిపెండ్ అయిన అన్మ్యారీడ్ బ్రదర్ సిస్టర్స్ ఎవరన్నా వీళ్ళ మీద డిపెండ్ అయి ఉంటే వీళ్ళు వీళ్ళందరినీ కలుపుకొని ఒక కుటుంబం. కుటుంబానికి ఒకసారి ఒకటే ఒకటే యూనిట్. అంత ఈ కుటుంబంలోనే భర్తకు ఒకటి భార్యకు ఒకటి కావాలంటే కాదు, ఇదంతా కలిపితే ఒక కుటుంబం ఒకరికే ఇస్తారు. ఆడవాళ్ళ పేరు మీదే పట్టా ఇస్తారు, మగవాళ్ళ పేరు మీద ఇవ్వరు. ఇంతకుముందు కనుక ఏదైనా హౌసింగ్ స్కీమ్లో లబ్ధి పొందినట్లయితే ఇవ్వడానికి అవకాశం లేదు. ఒకసారి దీని కింద తీసుకున్నట్లయితే మళ్ళీ ఇంకో వెంటనే ఇంకొక హౌసింగ్ స్కీమ్లో కానీ మళ్ళీ ఇంటి స్థలానికి ఎలిజిబుల్ కాదు. ఎందుకంటే భూమి పరిమితమైన రిసోర్సెస్, ఎంత పడితే అంత ఇవ్వడానికి ఉండదు. కానీ కనీస హక్కు కాబట్టి ఉన్నంతలో కొంత మేరకు మేలు చేయడానికి జీవో పనికొస్తుంది.
ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే క్రమబద్ధీకరిస్తామంటున్నారో ఆ భూములకు సంబంధించి ఇప్పుడు భూ యజమానులకు పూర్తి హక్కులు కల్పించినట్టేనా లేకపోతే వాటిని కేవలం వాళ్ళు మాత్రమే అనుభవించాలా, అమ్ముకునే అవకాశం ఉందంటారా అసలు?
మనము ఇంతకు మునుపు అయితేనేమో వ్యవసాయానికి ఇచ్చినా ఇంటి స్థలానికి ఇచ్చినా కేవలం అనుభవించే హక్కులు ఉండేటి తప్ప అమ్ముకోవటానికో ఇంకో రకంగా అన్యాక్రాంతం చేసుకునే హక్కులు ఉండేటి కాదు. ఎందుకంటే పిఓటి చట్టానికి లోబడి దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సవరణ చేసుకుంది. రెండు వేల పంతొమ్మిదిలోనే పద్దెనిమిది పంతొమ్మిదిలో ఒక సవరణ వచ్చింది. అప్పుడు ఏమన్నారంటే ఇంటి పట్టాలనైతే పదిహేను ఏళ్ళ తర్వాత అమ్ముకోవచ్చు అని అన్నారు. తర్వాత ఈ మధ్య కాలంలో మరొక సవరణ చేసుకొని వ్యవసాయ భూములను కూడా అమ్ముకోవచ్చు అని హక్కులు కల్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ జీవో ఏమంటుందంటే ఈ విధంగా ఎవరైతే రెగ్యులరైజ్ చేయించుకుంటారో రెండు సంవత్సరాల తర్వాత పూర్తిగా అమ్ముకునే రైట్లు వస్తాయి దీని ఈ ఈ జీవో ప్రకారం.
సరే, ఈ ప్రభుత్వ భూములను రెగ్యులేషన్ చేసుకునే క్రమంలో భూ యజమానులు ఎలాంటి హక్కు పత్రాలని సమర్పించాల్సి ఉంటుంది?
అంటే ఇప్పుడు దీనికి రెండు రకాల ఐడెంటిటీ కావాలంటే వ్యక్తి ఐడెంటిఫికేషన్ కోసం కొన్ని రకాల పత్రాలు, ఆ భూమి వాళ్ళ అనుభవంలో ఉంది అని చెప్పడానికి ఇంకో రకమైన పత్రం. మనిషి ఐడెంటిఫికేషన్ ఆధార్ కార్డు అడుగుతున్నారు. ల్యాండ్ మీ చేతిలో ఉంది అని చెప్పడం కోసం ఒక లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఇచ్చారు. అది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కావచ్చు, ఇంటి పన్ను కట్టింది కావచ్చు, లేదా నీళ్ళ పన్ను కట్టుకున్నది కావచ్చు, లేదా కరెంటు బిల్లు కట్టుకున్నది కావచ్చు, లేదా ఇంకే రకమైన ఆ భూమిని అనుభవిస్తున్నాము, అక్కడ ఇల్లు ఉంది అని చెప్పడానికి ప్రూఫ్ ఉంటే అది పెట్టాలి. ఇక్కడ నియమం ఏంటంటే ఖాళీ స్థలాలకి చేయరు, అక్కడ ఇంటి నిర్మాణం ఉంటేనే చేస్తారు, ఎలిజిబుల్ అయితేనే చేస్తారు. ఈ రెండు క్రైటీరియా కనుక ఫుల్ఫిల్ అయితే ఒక ఒక మాటలో చెప్పాలి అంటే ఎవరు అర్హులు అని మనం మొదటి నుంచి మాట్లాడుకుని ఇప్పటిదాకా ఈ జీవో అంతా చెప్తున్న మాట ఏంటంటే, ఎవరైనా సరే ప్రభుత్వ భూములలో ప్రభుత్వం నిర్దేశించిన తేదీ కంటే ముందు ఇల్లు కట్టుకొని వాస్తవ అనుభవంలో ఉంటే ఏపీలైనా బీపీలైనా కొంత ఫీజు వసూలు చేసుకొని కొన్ని షరతులకు లోబడి పట్టాలు ఇస్తారు. వాళ్ళకి ఇచ్చిన పట్టాలు రెండేళ్ల తర్వాత చేసుకోవచ్చు. వీళ్ళు దరఖాస్తు పెట్టుకోవచ్చు, వీళ్ళ దరఖాస్తు చేసుకోవచ్చు. పాత దరఖాస్తులు ఏమైనా ఉంటే గవర్నమెంట్ వాటిని కూడా పరిశీలిస్తుంది. గ్రామాలకు వెళ్ళి పంచాయతీకి వెళ్ళి వెరిఫికేషన్ చేసుకొని ఎలిజిబిలిటీ లిస్ట్ తయారు చేస్తారు. అందులో ఏమైనా అభ్యంతరాలు ఉంటే కూడా ఛాలెంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
ప్రభుత్వాలు కొత్తగా ప్రవేశపెట్టే పథకాలు ఒక ఎత్తు అయితే ఆ పథకాలకు సంబంధించి అర్హులను అంటే ఫైండ్ అవుట్ చేయడం చాలా కష్టమైన పని. దీనికి సంబంధించి ఏ విధంగా ఫైండ్ అవుట్ చేస్తారు అర్హుల్ని?
రెండు పద్ధతులు. ఒకటి, మాకు అర్హత ఉంది అనుకున్న వాళ్ళు దరఖాస్తు పెట్టుకోవచ్చు. దాని తేదీ కూడా అయిపోయింది. ఇది జీవో ప్రకారం అయితే ఐదు రోజుల టైంలో దాన్ని దరఖాస్తు పెట్టుకోవాలి. ప్రభుత్వం దగ్గర ఇంతకుముందు ఉన్న దరఖాస్తులు కావచ్చు, లేదా ఆఫీసర్లు పోయి వాళ్ళంతా వాళ్ళు వెరిఫై చేయాలి. వాళ్ళ వెరిఫికేషన్ తేలిన వాళ్ళందరినీ వీటన్నిటి ఆధారంగా ఒక ఎలిజిబిలిటీ లిస్ట్ తయారు చేసి పబ్లిష్ చేస్తారు. ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నా, మా పేరు లేదనుకున్నా వాళ్ళు మళ్ళీ అభ్యంతరం పెట్టుకోవచ్చు. ఒకసారి ఆ లిస్ట్ అంతా గ్రామ సభలో పెట్టి గ్రామ సభ అప్రూవల్ తీసుకున్న తర్వాత అందులో ఉన్న వాళ్ళకే రెగ్యులేట్ చేసుకుంటూ వెళ్తారు.
సార్, మనం ఇప్పటివరకు ల్యాండ్ రెగ్యులేషన్ గురించి మాట్లాడుకున్నాం. సరే, అంత బాగుంది. కానీ ఒకవేళ ఇందులో ఏదన్నా లెక్క పత్రాలు ఏదన్నా తేడా ఉంటే కనుక వాటికి సంబంధించి ఎవరిని సంప్రదించాలంటారు?
ఈ మొత్తం ప్రక్రియలో ఏమైనా అభ్యంతరాలు ఉన్నా వాటి మీద ఒక సబ్ డివిజనల్ కమిటీ ఉంటుంది. ఆ కమిటీ నిర్ణయాలు తీసుకుంటుంది. దాని మీద అప్పీల్ చేసుకునే అవకాశం కూడా కల్పించడం జరిగింది దీంట్లో. ఇదే కోర్టుకు వెళ్ళాల్సిన పని లేదు, తహసీల్దార్ ఈ ప్రక్రియ అంతా చేస్తారు. దాని మీద ఒక సబ్ డివిజన్ లెవెల్ ఒక కమిటీ ఉంటుంది. ఈ కమిటీ స్క్రూటినీ చేస్తుంది. ఫైనల్గా వీళ్ళకి కన్వెన్స్ డీడ్ని సంబంధిత తహసీల్దార్ రిజిస్ట్రేషన్ చేస్తాడు.
ల్యాండ్ రెగ్యులేషన్ చట్టానికి సంబంధించి అంశాలతో పాటు మరికొన్ని రైతులకు ఉపయోగపడే సాగు చట్టాల గురించి చాలా వివరంగా చెప్పారు. Thank you so much sir. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.